ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్న మైల్ అంజిరెడ్డి సతీమణి చిన్న మైల్ గోదావరి విస్తృత ప్రచారం నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో మరియు చెల్లూరు గ్రామంలోని ఓ ప్రైవేటు స్కూల్స్ లో ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి కోసం జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అంజిరెడ్డి సతీమణి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు చిన్నమైల్ గోదావరితో పాటు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సంగప్ప ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రచారంలో పాల్గొని గ్రామంలోని గ్రాడ్యుయేట్లైన ఆడపడుచులను ఓటు అభ్యర్థించడం జరిగింది. కార్యక్రమంలో మండల అధ్యక్షులు నరేష్, జిల్లా కార్యదర్శి నరసింహారాజు, మాజీ మండల అధ్యక్షులు ఆదిరెడ్డి, కిసాన్ మోర్చా కార్యదర్శి Sammireddy, I T cell convener Vinod, senior నాయకులు పెద్ది మల్లారెడ్డి, ముత్యాల రవీందర్, శ్రీనివాస్, లింగారెడ్డి, గణపతి, భాస్కర్, గోవిందరెడ్డి, సమ్మయ్య, మాధవి, వీణా, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
రైతులకు రైతులకు కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది. ఇప్పటివరకు కూడా పడ్డటువంటి రెండు బస్తాల నుంచి కూడా పడలేదు. రుణమాఫీ రెండు లక్షల రూపాయలు అన్నారు. మన వీణవంక బ్యాంకులోనే ఇప్పటికీ ఇంకా ఐదారు వందల మందికి ఇంకా రైతులకు సగం మంది కూడా కాలేదు, ఇంకా రుణమాఫీ కాలేదు. ముప్పై వేలు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, రెండు లక్షలు కాదు ముప్పై వేలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఈ బోనస్ కూడా ఎవరికి చక్కగా ఇవ్వలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు. తర్వాత అమ్మాయిలకు ముఖ్యంగా చదువుకున్న అమ్మాయిలకు స్కూటీ కొన్ని స్కూటీలు ఇస్తామని చెప్పారు. ఎవరైతే మహిళలకు ఇరవై ఐదు వందలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. వృద్ధాప్య తర్వాత వికలాంగులు వితంతు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పారు. ఈ రకంగా అన్ని ఏ అనేకమైన హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. ఈ ఎన్నికలు కనుక ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థికే ఓటేస్తే గెలిస్తే ఈ హామీలు ఇవ్వకున్నా కూడా మాకు ఓటేసి కాబట్టి ఇవ్వకున్నా సరిపోతుందని చెప్పి ఇవాళ ఒక టేక్ it గ్రాంటెడ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి.
కూడా నడి రోడ్డు మీద కోసం ధర్నాలు చేయాలి ప్రజల కోసం. మొన్న గ్రూప్ వన్ ఎలక్షన్లో, గ్రూప్ వన్ ఎగ్జామ్లో అవకతవకలు జరుగుతున్న దాన్ని మార్చాలని చెప్పి గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం అశోక్ నగర్ నుంచి సెక్రటరియట్ దాకా ర్యాలీ చేసిండు. నిరసన ర్యాలీ చేసి ఆ రోడ్డు మీద కూర్చొని బైఠాయించిండు. మీరందరూ చూసి మొన్న ఈ మధ్యనే. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా మీ తరఫున పోరాటం చేసింది కాబట్టి ఆయనకు మరింత బలం ఇవ్వాలా, ప్రశ్నించే గొంతుకు అవకాశం ఇవ్వాలని ఆలోచించి మీరు బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి అంజిరెడ్డి గారికి ఓటేయాలని చెప్పి మీకు సవినయంగా నేను రిక్వెస్ట్ చేస్తాను.
విజ్ఞులు, చదువుకుని ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి ఎలక్షన్ కాబట్టి మీరందరూ కూడా గత ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కానీ వన్ ఇయర్ నుంచి మనకిచ్చినటువంటి హామీలలో ఎన్ని హామీలు నెరవేర్చింది, ఏ విధంగా మోసం చేసింది, ఒక మహిళలు అని కూడా అనుకోకుండా, మహిళలు అంటే బంగారం అంటే వారికి ప్రీతి అని దాన్ని కూడా వదలకుండా మీకు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఆశ పెట్టి ఓట్లు వేయించుకున్నటువంటి దుర్మార్గులమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మరి అన్నీ చెప్పి ఈరోజు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా విద్యార్థులతోటి కూడా చెలగాటమాడుకొని కాలేజెస్ పోతే మీకు స్కూటీలు లేవు, ఇబ్బంది అవుతుంది, మేము స్కూటీలు ఇస్తాం, ల్యాప్టాప్లు ఇస్తామని విద్యార్థి విద్యార్థులను కూడా మోసం చేసినటువంటి పార్టీ. మరి మనం ఇన్ని మోసాలు పోతూ కూడా మళ్ళీ గుడ్డెత్తి పోయి చేనులో వేసినట్టు మళ్ళా మనము ఆ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే మనకంటే మూర్ఖులు ఇంకొకరు ఉండరు అని అర్థమైపోతుంది. వాళ్ళకు కూడా మేము ఏం చేసినా మాకే వేస్తారనే ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు ఆలోచించే శక్తి ఉన్నటువంటి వాళ్ళం గారికి చేయడం. కాబట్టి అట్లాంటి వ్యక్తిని మీరు ఈరోజు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి ప్రశ్నించే గొంతుకగా, మీ వైపు నుండి ప్రశ్నించే గొంతుకగా మండలిలో మీకు అండగా దండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ తప్ప.